No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకున్నవారు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ అప్పుడు కూడా పూర్తి బాధ్యత వహించి జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న బాతులు వచ్చేసి ఖజానా బాతులుగా చెప్తున్నారండి బ్రదర్. అయితే ఈ బాతులకు సంబంధించిన సమాచారం అలాగే భీమవరం పిల్లలకు సంబంధించిన సమాచారం మీ ముందు తీసుకొని రావడం జరిగింది. టాపిక్లోకి వెళ్లే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ని అందించండి. ఇలాంటి మరిన్ని వీడియోలు పొందాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్న బాతులు వచ్చేసి ఖజానా బాతులుగా చెప్తున్నారండి. వీటి యొక్క బ్రీడ్ వచ్చేసి ఖజానా బాతులుగా చెప్తున్నారు. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని బ్రదర్ బ్రదర్ అయితే చెప్తున్నారు. ఇక్కడ మీరు వీడియోలో చూడొచ్చు, క్లియర్గా అర్థమవుతుంది. మొత్తం పదిహేను ఉన్నట్టుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం పదిహేను బాతులు ఉన్నాయి. వీటిలో మేల్ వచ్చేసి ఏడు బాతులు అండి. అంటే ఆడబాతు మగ బాతులు వచ్చేసి ఏడు బాతులు ఉన్నాయి. ఫీమేల్ వచ్చేసి ఎనిమిది ఉన్నాయి. మేలు ఏడు, అలాగే ఫీమేల్ వచ్చేసి ఎనిమిది, మొత్తం పదిహేను ఉన్నాయి. ఈ పది పదిహేను సంబంధించిన వీడియో కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. అలాగే భీమవరం జాతికి సంబంధించిన రెండు నుంచి ఐదు నెలల వయసు కలిగిన పిల్లలు కూడా అందుబాటులో ఉన్నట్టుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. భీమవరం జాతికి సంబంధించిన పిల్లలు అలాగే ఈ బాతులు అందుబాటులో ఉన్నట్లుగా చెప్తున్నారు. ఈ బాతుల యొక్క కాస్టులు చూసుకున్నట్లయితే పేరండి, ఒక జత వచ్చేసి ఏడు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక జత వచ్చేసి ఒక ఆడబాతు అలాగే ఒక మగబాతు రెండు కలిపి పది ఏడు వేల రూపాయలు చెప్తున్నారు. అలాగే ఏడు వేలు అనేది ఫిక్స్డ్ ధర ఏం కాదు, ఖచ్చితంగా కొద్దిపాటి ధర కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తామని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. అలాగే ఈ బాతులకు సంబంధించి బ్రదర్ అయితే లైవ్లో వచ్చి చూసుకోమని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోండి. ఇక పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే రెండు నుంచి ఐదు నెలల పిల్లలు అయితే అందుబాటులో ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్నీ కూడా టాప్ క్వాలిటీకి సంబంధించిన భీమవరం జాతి పిల్లలుగా చెప్తున్నారు. ఫుల్ రిచ్ వాటం కలిగిన టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పిల్లలు అయితే అందుబాటులో ఉంటాయని చెప్తున్నారు. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే బ్రదర్ కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ సంబంధించి ఇంకా ఏదైనా కనుక్కోవాలన్నా కూడా బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే అనకాపల్లి జిల్లా అండి. అనకాపల్లి జిల్లా మాడుగుల మండలం, అనకాపల్లి జిల్లా మాడుగుల మండలం మాడుగుల ఏరియా నుంచి ఈ వీడియో పంపించడం జరిగింది. బ్రదర్ పేరు వచ్చేసి శ్రీనివాసరెడ్డి గారండి. అలాగే ఇంట్రెస్ట్ ఉండి తప్పకుండా తీసుకోవాలనుకుంటే వీడియో టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని వీడియోస్ పొందాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Okay, thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.